Guys, good morning.
Welcome back to our channel,
The Best Journeys with Rail.
So friends, ఇది చూసారు కదా, గ్రేటర్ చెన్నై కార్పొరేషన్ ఎలాగో చూసారా? సో ఎగ్జాక్ట్గా
అయితే మేము చెన్నై సెంట్రల్కి వచ్చాం.
సిటీ మాత్రం అసలైన సిటీ అంటే ఎక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది చెన్నై. మెట్రో కూడా చూసాం కదా, మొత్తం అండర్ గ్రౌండే అన్నీ. ఇక్కడ అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. జస్ట్ పైన లేవు, జస్ట్ దీని కింద ఉంది మొత్తం underground.
అదే 4:30 అదే 4:30 స్టార్ట్
అక్కడ ఒక మెట్రో ఉంది, ఇక్కడ ఒక మెట్రో ఉంది.
అదే 4:30 స్టార్ట్ అవుతుందా?
4:30 స్టార్ట్ అవుతుందంట, ఆ వాచ్మెన్ చెప్పాడు అక్కడ.
సో ఫ్రెండ్స్, మాకైతే నైట్ అంతా అసలు నిద్ర లేదు పూర్తిగా. ఇప్పుడు టైం అయితే అరౌండ్ 3:30 అలా అవుతుంది. సో మీరు లాస్ట్ వీడియో చూసినట్టుగైతే మీకు అర్థం అవుద్ది అసలు మేము ఎలాగొచ్చామనేది. విల్లుపురం నుంచి చెన్నై సెంట్రల్కి మేము ఒక ట్రైన్కి వచ్చేసాము, ఒక ప్యాసింజర్ ట్రైన్కి. అక్కడ నుంచి ఇప్పుడు ప్రెజెంట్ అయితే చెన్నై సెంట్రల్లో ఉన్నాము. ఇప్పుడు టైం అరౌండ్ 4:30 అలా అవుతుంది. జస్ట్ మార్నింగ్ మళ్ళీ మాకు ట్రైన్ 9:30కి చెన్నై నుంచి విజయవాడకి. సో మేము ఇప్పుడు స్టేషన్లోనే ఒక 5 అవర్స్ అలా రెస్ట్ తీసుకుంటాం. సో చెన్నై ఎవరైనా వచ్చిన వాళ్ళు అయితే చూడండి జాగ్రత్త. చెన్నై రెండు స్టేషన్లు ఉంటాయి, ఎమ్మిగూరు ఒకటి, చెన్నై సెంట్రల్ ఒకటి. సో చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు ఎమ్మిగూరుకి చెన్నై సెంట్రల్కి. సో మ్యాక్సిమం రెండు దగ్గర దగ్గర ఉంటాయి, అరౌండ్ 1 km ఉంటుంది. మేము నైట్ రావడం వల్ల మాకైతే మెట్రోస్ ఏమి అవైలబుల్గా లేవు. అదే మీరు నైట్ టైం కానీ డే టైం కానీ వచ్చి ఉంటే డే టైం అయితే మీకు మెట్రోస్ చాలా అవైలబుల్గా ఉంటాయి, జస్ట్ 1 km అలాగ ఉంటుంది. సో మీరు మెట్రో ఎక్సైనా వచ్చేయచ్చు. అది ఎలా రావాలంటే ఇప్పుడు చెన్నై ఎమ్మిగూరు రైల్వే స్టేషన్ ఉంది కదా, అక్కడ 10th ప్లాట్ఫామ్కి వెళ్ళి ఒక మామూలుగా 10 రూపీస్ టికెట్ ఉంటుంది కాస్ట్. 10 రూపీస్ టికెట్ తీసుకొని ఇలాగా వరుణ్ బీచ్ అంటే మీకు అక్కడ దింపేస్తారు, వరుణ్ బీచ్ అంటే. సో అక్కడ నుంచి చెన్నై సెంట్రల్కి జస్ట్ అండర్ గ్రౌండ్ ఉంటుంది, అండర్ గ్రౌండ్ ద్వారా వచ్చేయచ్చు. సో మ్యాక్సిమం విశాఖపట్నం వెళ్ళే ట్రైన్స్ అన్నీ అక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి, చెన్నై సెంట్రల్ నుంచే. సో మీరు ఎవరైనా వెళ్ళిన వాళ్ళు కొంచెం చూసుకొని జాగ్రత్త అక్కడ.
Holding my breath, unraveling emotions. I need some space to think this through. Call me all night long. Try to give you hints and a hard to. Try to give you hints and a hard to see.
So guys, మేమైతే ఫైనల్లీ విజయవాడ వచ్చేసాం. సో చెన్నైలో ట్రైన్ అయితే 10:30కి ఎక్కాము. మేము నైట్ టైం నిద్రలేదు కదా, సో మరి నేనైతే ఏం షూట్ చేయలేదు, అలాగే పడుకుని పోయాము. సో టైం అయితే ఇప్పుడు ఈవినింగ్ 5:30 అలా అవుతుంది. మేమైతే ఇప్పుడు విజయవాడ రైల్వే స్టేషన్లో ఉన్నాం. సో ఇప్పుడు విజయవాడ నుంచి నైట్ ట్రైన్ అయితే మాకు 9:30కి. అసలు ఆ మెయిన్ మాకు ఈ ట్రిప్లో చాలా డ్రాబ్యాక్ ఏదంటే ఓన్లీ ట్రైన్స్ అని. మేము ప్రాపర్గా రిజర్వేషన్ చేసుకోలేదు. సో దానివల్ల ఏంటంటే టైం అయితే మాకు చాలా వేస్ట్ అయిపోయింది. సో మీరు ఇంకోసారి మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే మాత్రం మేము ఇంకోసారి ముందే నుంచి రిజర్వేషన్ చేయించుకుంటాం. సో మెయిన్ రీజన్ అయితే మాకు అదే, చాలా టైం వేస్ట్ అయిపోయింది. సో ఈ ట్రిప్లో మాకు ఏమైనా మైనస్ ఉందంటే అది ట్రైన్ రిజర్వేషన్లని. ఎక్కడైనా మీరు చూస్తుంటారు కదా ముందు వీడియో నుంచి, మేము సపోజ్ ఏ స్టేషన్ పెద్ద స్టేషన్కి వెళ్ళినా దగ్గర దగ్గర 4 hours 5 hours wait చేయాల్సి వస్తుంది ఇంకో ట్రైన్ ఎక్కడం కోసం. సో అదైతే మేము చాలా డ్రాబ్యాక్ అయితే మాకైతే ఈ ట్రిప్లోని.
సో టైం అయితే ఇప్పుడు ప్రెసెంట్ 8:50 అలా అవుతుంది. మేము ఇంకా డిన్నర్ ఏం చేయలేదు. సో డిన్నర్ తినడానికి అయితే వెళ్తున్నాం. అంటే station back side 8 number platform back side food ఉంటుంది అని చెప్పారు. సో అక్కడికి వెళ్ళేసి ఏమైనా తింటాం.
40కి, 1:40కి.
గంటన్నర లేట్ డిలే అయిపోయింది.
1 అవర్ లేట్ అంటంట.
So we have to wait.
మరేం చేయలేము, వెయిట్ చేయాలి అక్కడ.
మా హీరో చూపిస్తా, ఇది చిన్నది అలాగా.
Hello hi friends.
అరే అరే కన్వే చేస్తాను నీకు.
Friends ఈ ప్లేస్ చూసారు.
మా కుమార్ లింగం కుమార్ వల్ల 1 గంట అయిపోయింది ట్రైన్.
రమ్మండ్రా వెళ్ళిపోదాం.
ఆడికి ఏది సరిగ్గా చేయడం రాదు. చూడండి,
పద పద అలాగే వెళ్దాం పద, బోల్ టైం ఉంది.
last day for our trip. Soon next trip Goa.
రే ఇంటికి వెళ్ళిపోవచ్చురా 7.
నెక్స్ట్ ట్రిప్ ఎక్కడ?
రే 7 ఇంటికి వెళ్ళిపోవచ్చు.
గోవా 2024.
చెప్పాం కదా నెక్స్ట్ ట్రిప్ మీరే ప్లాన్ చేయాలి.
నెక్స్ట్ ట్రిప్ మీరు కమెంట్స్లో అక్కడ చెప్తే అక్కడికి వెళ్ళిపోతాం.
Next Goa 2024.
24?
రేపు బ్లాగర్ మారిస్తే రెడీ.
బాగా రా డేట్ చెప్పే ట్రిప్ వెళ్తాం మనిషి. సో అన్నీ ట్రిప్ ఎండకు వచ్చింది
ధనరాజుతో కలిసి వెళ్ళాలి ట్రిప్ ఎప్పుడైనా, ఎంజాయ్మెంట్ గట్టిగా ఉంటుంది.
అంతే. మాకు దెయ్యాలకైనా భయపడలేదు కానీ ధనసు భయపడ్డాం మొన్న.
ధనరాజుకి భయపడ్డాం.
అనే ఇంకా చెప్పరా ఏ చేయలేదు బ్లాగ్ అంతగా.
అయిపోయింది, లాస్ట్కి వస్తాం ఇప్పుడు. ఇంకా ట్రిప్ అంతా అయిపోయింది, అందరూ సాడ్ మూమెంట్స్. ఇదే లాస్ట్ ట్రైన్, ఇంకా డైరెక్ట్ వైజాగే.
అంతే వెళ్ళిపోయాము. తర్వాత
విజయవాడ ట్రైన్ 1:55కి ఎక్కాలి, అదే 12:50కి ఎక్కాలి. 1:55 లేట్లో ఉంది బండి ఆల్రెడీ.
1 అవర్ లేట్ అయిపోయింది.
సికింద్రాబాద్లో లేట్ చేశారంట ఏదో చిన్న లోకో పైలట్ ఇష్యూస్ వల్ల. ఇప్పుడు లేట్ అయిపోయి 2కి వస్తుంది బండి. ఇంకా మేము ఇంటికి వెళ్ళినట్టే రేపు 11 అయిపోద్దేమో. మళ్ళీ మధ్యాహ్నం సలార్ సినిమాకి వెళ్ళాలి. ఏటో ఏటో అర్థం కాదులే, టెన్షన్స్ ఎక్కువైపోతున్నాయి.
మీకు నాకు అని ఈరోజు డైలీ డైలీ వ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నాము.
మళ్ళీ కాలేజ్కి వెళ్ళాలి.
మీకు నచ్చితే చేస్తామంటే కాలేజీలో మేము చేసే కాలేజీలో వీడియోస్, కాలేజీలో ఫన్నీ వీడియోస్ చేయాలి వద్దని
మీరు కామెంట్స్ చేయండి డైలీ వ్లాగ్స్ మాకు. కాలేజీలో ఫన్నీ వీడియోస్ చేయాలనుకుంటున్నాం, డైలీ వ్లాగ్స్.
అది మీరు కమెంట్ చేయండి.
మీకు వస్తుంటే మీ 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 వల్లే మీరు ఎంకరేజ్ చేస్తే మాకు ఇంకా కొంచెం సాయంగా ఉంటుంది.
చిన్న మోటివ్ లాగా ఉంటుంది కదా.
ఏమి చేయాల్సింది ఏం లేదు, ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక షేర్ చేస్తే చాలు, అంతే.
సో గైస్ ఇదైతే విజయవాడ రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్ ఉంది హోటల్, కోకిలా హోటల్ అంట. ఫుడ్ అయితే బాగానే ఉంది, పర్లేదు. మేమైతే మీల్స్ తిన్నాం. సో అంటే మాకు మ్యాక్సిమం అసలు ట్రైన్ 9కి వచ్చేయాలి, బట్ 9కి రాకుండా అది చాలా లేట్లో ఉంది. నాకు తెలిసి సికింద్రాబాద్లో ఏదో ఇష్యూస్ వల్ల ట్రైన్ చాలా లేట్లో ఉంది. సో ఇది క్రిస్మస్ ముందు రోజు చూసారు కదా క్రిస్మస్ డెకరేషన్ ఎలా చేశారు. ఇదే చర్చ్ బాగుంది.
ఏం చెప్తున్నాం అసలు?
సో గైస్, అందరు మొఖాలు చూసారు కదా. ట్రైన్ అయితే 9:30కి రావాల్సింది, మార్నింగ్ 2:30కి వచ్చింది. ఎవరికి నిద్రలేవు, ఏట్లేవు, అసలు బుర్ర పిచ్చి అయిపోయింది మాకైతే. వేస్ట్. మీరైతే అసలు దాన్ని అసలు ఇచ్చేయకండి ఆ ట్రైన్ అయితే.
అయిపోయింది, ఇప్పుడు అన్నంగా దిగిపోతున్నాం సందర్భాలు.
నెక్స్ట్ ట్రిప్ మళ్ళీ ఎన్ని మంత్స్
నెక్స్ట్ ట్రిప్ మళ్ళీ నాకు తెలిసి ఈ సెమిస్టర్ అయిపోలే.
ఆహా.
ఈ సెమిస్టర్ వద్దులే చెప్పినా మళ్ళీ వీడియో ఉద్యోగం వెళ్ళిపోతున్నారు.
ఏంటండి? గైస్, ఫైనల్ అయితే ట్రిప్ విశాఖపట్నం రైల్వే దగ్గర ఎండ్ చేస్తున్నాం.
సో గైస్, మీరైతే pondicherry trip అయితే బాగా ఎంజాయ్ చేశారు అనుకుంటా. నేను ఆ ప్లేలిస్ట్లో పెడతాను ముందు పాటలు కానీ మీరు ఏమైనా మిస్ అయితే. కానీ మీకు నేను డీటెయిల్ వీడియో పెడతాను, అసలు మా బడ్జెట్ అంతా ఎలా స్టార్ట్ అయ్యమంది. మీరు మా అలా చేయకండి, నేను మీకు ఆ వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అసలు ఎలాగెలాగండి. And please subscribe to my channel the best and rail. Thank you.